కొట్టాం చూడు, ఏం లేకుండా దప్ప దప్ప కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు ఉన్నారు చూడు. వాళ్ళు మన ఈ మధ్యన ఆర్టీఓ ఆఫీస్ కాడ కూర్చొని 1 లక్ష రూపాయలు తేలేని ఆయన ఎమ్మెల్యే అయింది మీకు. ఇప్పుడు నేను చేసి తీసుకురమ్మని అన్నాడు. ఇప్పుడు చూడరా బిడ్డ, మా మినిస్టర్ గారు, మా ఎంపీ గారు ఆధ్వర్యంలో 150 కోట్ల రూపాయలతోని ఈ రోజు నువ్వు వేసిన కొబ్బరికాయలు కాకుండా, అరే ఒకటే చెప్తున్నా, నువ్వు వేసిన కొబ్బరికాయలు కాకుండా మేము ఈ రోజు కొత్తగా మా డబ్బులతో మా కొబ్బరికాయలు కొనుక్కొని 150 కోట్ల రూపాయలకి భూమి పూజ చేసినాం. అది కాంగ్రెస్ పార్టీ ధైర్యం, కాంగ్రెస్ పార్టీ దమ్ము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానం అని మీ అందరి ముందు చెప్తున్నా నేను. రాబోయే రోజులలో ఇంతకన్నా ఇంకా ఎక్కువ చేసే చూపిస్తా, నేను చెప్పను, చేసే చూపిస్తా. ఎవరైనా సరే మనందరం ఎదుటి వాటికి ధీటుగా మనం బాణం లెక్క వెనక్కి ఎన్నికలు అయితే అంత ముందుకు పోతాం మనం. వాళ్ళు లాగుతా ఉంటే మనం ముందుకు పోతా ఉంటాం. దయచేసి ఎలాంటి పొరపాటు మాటలు కానీ, ఎలాంటి వర్గాల మాటలు కానీ అలాంటి ఏం మాట్లాడొద్దు. అందరం కాంగ్రెస్ పార్టీ, అందరం కాంగ్రెస్ పార్టీ కొడుకునే బతుకుతున్నాం కాబట్టి కార్యకర్తల మనోభావాలు మొన్న ఈ మధ్యన రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, కార్యకర్తల మనోభావాలు గుర్తించి రాబోయే రోజులలో కార్యకర్తల కోసం లోకల్ బాడీ ఎలక్షన్లో వాళ్ళ కోసం నా వంతు సాయం చేసి, నా వంతు కృషి చేసి వాళ్ళందరికీ గెలిపే దిశగా పనిచేస్తానని మీ అందరికీ నేను మాటిస్తున్నా. దయచేసి ఎవరి మనోభావాలలోనో, ఎవరి మాటలలోనో, అటు అవతల పార్టీ వాళ్ళ అడుగుజాడలలో పడి మోసపోకండి. బిఎల్ఆర్ ఉన్నాడు, బిఎల్ఆర్ మీకు నమ్మకం, BLR Congress party, Congress party BLR అని మీ అందరికీ చెప్తున్నా నేను. దయచేసి ఎవరైనా ఎక్కడైనా మాట్లాడినా వాటిని విభేదించగా మనం మాట్లాడాలి తప్ప వాటికి దానికి సన్నాయి వదులు ఉంటే మటుకు అతి త్వరలో పార్టీ నుంచి కూడా మన శంకర ఆధ్వర్యంలో సస్పెండ్ చేపిస్తానని కూడా మొత్తం.